నమస్తే, welcome to Swecha T V. మీరు మా వీడియోలు చూసినట్లయితే ఎక్కువ టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది. టాలెంట్ ఎక్కువగా ఉన్న వాళ్ళని మాత్రమే మీకు ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నా. అందులో భాగంగానే మీకు యాక్చువల్గా ఈరోజు మనం నకిరేకల్ నియోజకవర్గంలో ఉన్నాం. నకిరేకల్ నియోజకవర్గంలో భవ్య హాస్పిటల్ ఉంటుంది. మేడం గైనకాలజిస్టు, ఫర్టిలైట్ సమస్యలు కూడా మనసులో ఎక్కువగా వస్తూ ఉన్నాయి. వాటి మీద అడిగి మేడంని ఇంకా మీకు పిల్లలు ఎట్లా హెల్దీగా ఉండడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, గర్భిణీ స్త్రీలు ఎలాంటి చర్య ఎలాంటి చర్యలు తీసుకుంటే పిల్లలు హెల్దీగా పుట్టే అవకాశం ఉంది. ఈరోజు ఊర్లో కావచ్చు, సిటీలో కావచ్చు, ఎక్కడున్నా సరే మనుషులకు కొంత అవగాహన ఉండాలి కాబట్టి కొంత మీకు మీ అందరికీ కూడా అవగాహన కల్పించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ రోజుల్లో మన చాలామందికి ఈ హెల్త్ సమస్యలు, పిల్లలు కాకపోవడం లాంటి ఇలాంటివి ఎక్కువగా సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి మేడం. ఎట్లా వాటికి కారణం ఏంది? కొంతమంది ట్యూబ్ కూడా ఆశ్రయిస్తూ ఉన్నారు. వాటిలో ఎలాంటి సమస్యలు వస్తాయి? ఆరో గర్భిణీ స్త్రీలు ఎలాంటి చర్య ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా ఉంటుంది అనేది చెప్పండి.
ఓకే, మెయిన్గా ఇవాళ సొసైటీలో తీసుకుంటే infertility ఇష్యూస్ అనేవి చాలా పెరిగిపోయినాయండి. వీటికి మెయిన్ రీజన్ ఏంటంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, ఇట్లా పీసీఓడి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి, మేల్ ఇన్ఫర్టిలిటీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి పెరగడం వల్ల infertility ఇష్యూస్ వస్తున్నాయి కపుల్స్లో. పాత రోజుల కంటే ఈ రోజుల్లో ఈ రోజులతో కంపేర్ చేస్తే పాత రోజుల్లో లైఫ్ స్టైల్ చేంజెస్ చాలా ఉండిపోయినాయి. మన మన ఇప్పుడు బ్రతికే లైఫ్ స్టైల్లో స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. చదువు వల్లనో, ఉద్యోగాల వల్లనో, మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు వర్కింగ్ వల్లనో ఇద్దరికి స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. infertility ఇష్యూస్ అనేవి చాలా పెరిగిపోతున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈ ఎడ్యుకేషన్, ఎగ్జామ్స్ వీటి వల్ల పిల్లల మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే
సో ఎంగేజ్ నుంచే ఈ డిసీజెస్ అనేవి ప్రోగ్రెస్ అవుతున్నాయి. ఇప్పుడు ఒక వంద మంది ఆడపిల్లల్ని తీసుకుంటే ఎనభై మందిలో పీసీఓడి ఉంటుంది. పీసీఓడి అంటే గర్భసంచిలో నీటి బుడగలు ఉండడము, వాటి వల్ల మెన్సెస్ రెగ్యులర్గా రాకపోవడము, అండం విడుదల అవ్వకపోవడము, ఇవన్నీ ఉంటున్నాయి ఆడపిల్లల్లో అయితే. మగపిల్లల్లో అయితే ఈ మేబీ ఫోన్స్ యూసేజ్ వల్ల పెరిగిపోవడం వల్ల, ఆల్కహాల్, స్మోకింగ్ ఇదంతా పెరగడం వల్ల మగవాళ్ళలో కూడా infertility ఇష్యూస్ అనేవి ఈ మధ్య వస్తున్నాయి. ఇంతకుముందు ఓన్లీ ఆడవాళ్ళలో ఉండేవి, ఇప్పుడు మగవాళ్ళలో కూడా పెరుగుతున్నాయి. అది ఇవన్నీ తగ్గించాలంటే ఇంకా మన కొంచెం లైఫ్ స్టైలే మా మార్చుకోవాలి, ఫుడ్ హ్యాబిట్స్ ఇవన్నీ చేంజ్ చేసుకోవాలి, కొంచెం స్ట్రెస్ తగ్గించుకోవాలి, ఇవన్నీ చేస్తే బాగుంటుంది.
ఓకే మేడం. ఇప్పుడు యాక్చువల్గా మన చిన్నపిల్లలకు బాల్య వివాహాలు కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. బాల్య వివాహాలు జరుగుతున్న సందర్భంలో పిల్లలకి ఎలాంటి ఇప్పుడు స్త్రీలకు ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది? అసలు ప్రెగ్నెంట్ కావడానికి ఏ టైంలో అయ్యే అవకాశం ఉంది?
బాల్య వివాహాలు ఈ మధ్య కొంచెం బై గాడ్స్ గ్రేస్ ఈ మధ్య అయితే తగ్గాయండి. కానీ ఇంత ఇప్పుడు విలేజెస్లో కూడా ఇప్పుడు అవుతూనే ఉన్నాయి. నేను చాలా మందిని చూశాను, ఫోర్టీన్ ఇయర్స్కి ఫిఫ్టీన్ ఇయర్స్కి పెళ్లి చేసుకొని గవర్నమెంట్లో చెకప్స్కి రావడము, అట్లా చాలా మందిని చూశాను. బాల్య వివాహాల వల్ల ప్రాబ్లమ్స్ ఏమొస్తాయంటే అమ్మాయిలు చాలా వీక్ ఉంటారు. మెయిన్లీ టీనేజ్ అనేది అమ్మాయి పెరిగే ఏజ్, ఎనీమియా ప్రాబ్లం వస్తుంది ఆ ఏజ్లోనే, ఎందుకంటే మెన్సెస్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆ ఏజ్లో చాలా ప్రాబ్లమ్స్ అమ్మాయిలు ఫేస్ చేస్తారు. సో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఏజ్లోనే పెళ్ళి అంటే అది ఇంకా కష్టం, కాంప్లికేషన్స్ అనేవి చాలా పెరిగిపోతాయి. ఇట్లాంటి వాటిల్లో ఇట్లాంటి పిల్లల్లో తొందరగా పెళ్లి చేసుకుని తొందరగా ప్రెగ్నెంట్ అయ్యే పిల్లల్లో ఎనీమియా రావచ్చు, బీపీ రావచ్చు, షుగర్ రావచ్చు, ఇంకా ప్రెగ్నెన్సీ రిలేటెడ్ కాంప్లికేషన్స్ కూడా చాలా పెరగచ్చు. సో ఇది బాల్య వివాహాలు అనేవి మన ఎడ్యుకేషన్ స్టేటస్ మన పెరుగుతున్నా కూడా ఇంకా జరుగుతూనే ఉన్నాయి మారుమూల ప్రాంతాల్లో. అది బాల్య వివాహాలు తగ్గిస్తే కొంచెం సొసైటీ అనేది కొంచెం డెవలప్ అవుతుంది. దీన్ని తగ్గించాలంటే గర్ల్స్ ఎడ్యుకేషన్, గర్ల్స్కున్న అవేర్నెస్ అదంతా పెంచాలండి. గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి. ఉమెన్ ఎక economical status, educational status, awareness ఇదంతా ఉమెన్లో పెంచడానికి గవర్నమెంట్ ఏమైనా చర్యలు తీసుకుంటే సొసైటీ అనేది చాలా డెవలప్ అవుతుంది.